చిత్తశుద్ధితో పోరాటం చేసుంటే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వందల సంవత్సరాల కల ఇవాళ సాకారం కాబోతోంది అంటే Anantha Lakshmi గారు ఏమంటారు?
అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి శుభాకాంక్షలు కూడాను. ఈ సంక్రాంతి నిజంగానే మనకి సమ్యక్ క్రాంతి, మంచి వెలుగుని, ఆనందాన్ని ఇచ్చేటటువంటిది. ఈ సంక్రాంతి ఎందుకు ఇంత ఉత్సాహం కలిగిస్తుంది అంటే ఐదు వందల సంవత్సరాల పోరాటానికి ఇప్పుడు విజయం లభించింది కనుక ఇది విజయ సంక్రాంతి. మనం విజయం పొందినటువంటిది. దీనికి ఎంతమంది ఎన్ని రకాలుగా దీక్ష చేశారంటే, ఇక్కడే ఉన్నారు కరసేవకులు, వెళ్ళి దెబ్బలు తిన్నవాళ్ళు, చెట్ల మీద కూర్చున్న వాళ్ళు, చెట్ల మించి కింద పడ్డవాళ్ళు, చెయ్యి విరగ్గొట్టుకున్న వాళ్ళు, ప్రాణాలకి తెగించి వెళ్ళిన వాళ్ళు, ప్రాణాలతో వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరూ చేసినటువంటి త్యాగాలతో పాటుగా ఎప్పుడైతే ఇక్కడ మనకు అనుమతి లభ్యమైందో చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, ధర్మం ఎప్పుడూ మన వైపే ఉంది, కొంచెం చట్టం న్యాయం ఆలస్యం చేశాయి. వాటితో ఎప్పుడైతే సిద్ధమైందో అక్కడి నుంచి ప్రతిష్టాపనకి కావలసినటువంటి దీక్షలు వహించినటువంటి వారు అన్ని ప్రాంతాల్లో ఉన్నారు, మన ప్రాంతంలో ప్రత్యేకంగా ఉన్నారు. మన ఒకానొక తెలుగు వ్యక్తి ఆ యంత్రం ఏదైతే ఉందో దాన్ని చాలా శ్రద్ధగా ఎన్నో రోజులు పీఠంలో పెట్టి పూజించి సిద్ధం చేసి పంపించారు. వారే శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు.
అవును.
ఇది తెలుగు వాళ్ళకి చాలా గర్వించదగినటువంటి విషయం. కరసేవలో పాల్గొన్న వాళ్ళ సంఖ్య అత్యధికంగా ఉంది. అలాగే పాదుకలు తయారు చేయడమేనా, ఇక్కడి నుంచి రామజన్మభూమి తీర్థ ట్రస్ట్కి విరాళాలు సేకరించటమేనా, ఇచ్చిన విరాళాలలో ధనవంతులు, పారిశ్రామికవేత్తలు కాక సామాన్యుల నుండి సేకరించినటువంటి విరాళాల దగ్గరికి వస్తే మన తెలుగు వాళ్ళు ఇచ్చిందే చాలా అత్యధికం. అలాగే దానికి కావలసినటువంటి యంత్రాన్ని బలోపేతం చేయడానికి, శక్తివంతం చేయడానికి పీఠంలో పెట్టి అర్చించటం ఇక్కడ జరిగినటువంటిది. పాదుకలు ఇక్కడి నుంచి తయారు చేసి పంపించారు, ఇటుకలు ఇక్కడి నుంచి తయారు చేసి పంపించారు. ఇక్కడ అసలు అంతా రామమయం.